హాయ్ అండి, this is Durga Sriram, political analyst, cine activist, cine critic. అయితే రెండు రోజుల నుంచి బన్నీ బన్నీకి మధ్యంతర బెయిల్ వచ్చి బన్నీ ఇంటికి వచ్చేసినాక కూడా ఈ కాంట్రవర్సీ అనేది కొనసాగుతూనే ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, బన్నీని అంత అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి, బన్నీని బెయిల్కి రావడానికి కారణం ఎవరు అని రకరకాల రకరకాల విశ్లేషణలు యూట్యూబ్లో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఇచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వల్లే, పవన్ కళ్యాణ్ వచ్చి ఒక ఫోన్ చేయడం వల్లే ఆ మధ్యంతర బెయిల్ వచ్చిందని కొంతమంది, అలే చిరంజీవి గారు మొత్తం రంగంలోకి దిగాడు, ఆయన రంగంలోకి దిగంగానే మొత్తం అంతా కూడా మారిపోయింది, చిరంజీవి గారు ఒక వీడియో కాల్ చేశారు పవన్ కళ్యాణ్ గారికి, దాంతో పవన్ కళ్యాణ్ గారు రంగంలోకి దిగారని కొన్ని యూట్యూబ్ ఛానల్స్. అలాగే ఇదంతా కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగాడు, జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగడం వల్ల ఇదంతా జరిగిందని ఇంకా కొన్ని ఛానల్స్. ఇవన్నీ కాదు, అసలు బాలయ్య బాబు రంగంలోకి దిగాడు, బాలయ్య బాబు రంగంలోకి దిగడం వల్ల బాలయ్య బాబు ఫోన్ చేసి చెప్పడం వల్ల మధ్యంతర బెయిల్ వచ్చిందని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానల్స్. ఎవరికి తోచినట్టు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫేవరెటిజంని పెట్టుకుని వీడియోలు చేసి పడేశారు. ఇంతకీ అసలు నిజంగా ఏం జరిగింది, అసలు అంత అరెస్ట్ ఇందాక జరిగిందంటే మళ్ళీ దానికి కూడా ఏంటంటే దానికి కూడా రకరకాలు ఎందుకు అరెస్ట్ చేశారు అన్నదానికి రేవంత్ రెడ్డి గారికి కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి గారికి కోపం అంటే, ఆ సక్సెస్ మీట్ పెట్టిన సందర్భంగా, ఈ పుష్ప టూ సక్సెస్ మీట్ పెట్టిన సందర్భంగా ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపోయాడు బన్నీ, అందుకని చెప్పి కోపం వచ్చి రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేశాడు అనేది ఒకటి. రెండోది, లేదు లేదు అసలు పవన్ కళ్యాణే చేయించాడు ఇదంతా, పవన్ కళ్యాణ్ ఇక్కడ చేస్తే బాగోదని చెప్పి ఆ ఏపీలో కేసులు పెట్టిస్తే బాగోదని చెప్పి అక్కడ కేసు ఎలాగో వచ్చింది కదా, అందువల్ల ఇదే మంచి టైము బన్నీని అరెస్ట్ చేయించడానికి, బన్నీకి ఒక పాఠం చెప్పడానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ద్వారా రేవంత్ రెడ్డికి చెప్పించి రేవంత్ రెడ్డి తోటి అరెస్ట్ చేయించారు. ఇది కొంతమంది, ఇది ఒక వెర్షన్. ఇట్లా రకరకాల రకరకాల ఇవన్నీ కాకుండా ఆ వైసీపీకి సపోర్ట్ చేశాడు కాబట్టి డైరెక్ట్గా ఆ వైసీపీకి సపోర్ట్ చేయడం ఏంటని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కలిసి చేశారు రేవంత్ రెడ్డి ద్వారా. అంటే పవన్ కళ్యాణ్ గారితో ఆయనకి నేను పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడను ఇట్లాంటివన్నీ జరిగింది. ఆ ఆ కారణం ఒకటి. ఆ వైసీపీకి వెళ్ళి నంద్యాల వెళ్ళి వైసీపీకి సంబంధించిన క్యాండిడేట్కి శిల్పా రవికి సపోర్ట్ చేయడం ఏదైతే ఉందో దానివల్ల ఇదంతా జరిగింది అనేది మళ్ళీ అదొక కొంత.
ఇట్లా రకరకాలు. ఇవన్నీ కాకుండా అసలు ఇవన్నీ చూస్తే కూడా ఇవన్నీ కూడా అందరికీ ఊహాగానాలకి బాగానే ఉంటాయి, కానీ కానీ ఖచ్చితంగా ఇదంతా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎవరి వల్ల జరిగింది కాదు, ఇది ఫిక్స్ అయిపోవచ్చు అందరూ. పవన్ కళ్యాణ్ చేసింది కాదు, చంద్రబాబు నాయుడు చేసింది కాదు, వైసీపీ వాళ్ళు చేసింది కాదు, లేదా వైసీపీ వాళ్ళు బయటికి తీసుకొచ్చింది కాదు, పవన్ కళ్యాణ్ బయటికి తీసుకొచ్చింది కాదు, చంద్రబాబు గారు బయటికి తీసుకొచ్చింది కాదు. ఇవన్నీ ఏమి ఆంధ్రప్రదేశ్ నాయకులకి అతని అరెస్ట్ తోటి సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్ నాయకులకి ఎవరికి అతని బెయిల్ తోటి సంబంధం లేదు. ఇంత సీరియస్గా ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే వరుసగా వివాదాలు మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది నాగార్జున గారి దగ్గర నుంచి మనం మొదలు పెడితే అర్థమవుతుంది. అసలు వీళ్ళు ఈ రేవంత్ రెడ్డి గారిని సినిమా వాళ్ళకి కొంత ఒళ్ళు కొవ్వు ఉన్నమాట వాస్తవం. వీళ్ళు ఒకళ్ళతో ఒక రకంగా ఒకళ్ళతో ఒక రకంగా బిహేవ్ చేస్తుంటారు ఈ సినిమా పెద్దలందరూ. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మొత్తం అందరూ పూసు పూసు తిరిగేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారితో, మొత్తం సినిమా ఇండస్ట్రీ మొత్తం అంతా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో అసలు ఆయన్ని ముఖ్యమంత్రిగా గుర్తించడానికి కూడా చాలామంది సినిమా పెద్దలు వాళ్ళకి మనసొప్పల. మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా సరే ఎక్కడ గవర్నమెంట్ అనేది వస్తే ఉమ్మడి రాష్ట్రంలో కొత్త గవర్నమెంట్ ఎవరు వచ్చినా కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని సినిమా పెద్దలందరూ వెళ్ళి మర్యాదపూర్వకంగా కలవడం, అభినందనలు తెప్పడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అటు కేసీఆర్ గారిని అలాగే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అభినందించారు, ఇటు చంద్రబాబు నాయుడు గారిని కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ అభి అలాగే అభినందించారు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాడో అప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఆయన ముఖ్యమంత్రిగానే గుర్తించకుండా, అసలు ఆయనకి ఏమి అభినందనలు చెప్పకుండా, సినిమా ఇండస్ట్రీ తరఫున చెప్పలేదు, కొంతమంది పెద్దలు వెళ్ళి కూడా కలిసిన దాఖలాలు లేకుండా పోయినాయి. దానివల్ల అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇగో హట్ అయిపోయి ఆయన సినిమా ఇండస్ట్రీని ఎన్ని ముప్పలు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించాడో మనందరం చూసాం. అందులో కొంత విక్టిమ్ పవన్ కళ్యాణ్ గారు అయ్యి ఉండొచ్చు, ఇంకా నాని విక్టిమ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళు విక్టిమ్ అయ్యి ఉండొచ్చు. అసలు సినిమా ఇండస్ట్రీ అందరినీ కూడా తీసుకొచ్చి ఆయన ఎదురుగుండా కూర్చోబెట్టి దండాలు పెట్టించుకుని చిరంజీవి గారితో సహా జగన్మోహన్ రెడ్డి గారు దండాలు పెట్టించుకునేదాకా సినిమా ఇండస్ట్రీని వదలలేదు ఆయన. అట్లా ఇక్కడ కూడా తెలంగాణ గవర్నమెంట్లో కూడా అసలు కే కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో పది సంవత్సరాల పాటు సినిమా ఇండస్ట్రీ మొత్తం అంటకాగింది. వాళ్ళు ఎక్కడికి పిలిస్తే అక్కడ రావడం, వాళ్ళు పిలిచినా పిలవకపోయినా ఏదో ఒక అవకాశం చూసుకుని వెళ్ళి కలుస్తూ ఉండడం. అసలు కేటీఆర్ గారితో అయితే డైరెక్ట్ ఫ్రెండ్షిప్లు అందరికీ.
చివరికి ఆ ఫ్రెండ్షిప్లు ఎందాక వెళ్ళినాయో, నాగార్జున ఫ్యామిలీ విడిపోవడానికి కూడా ఆయనే కారణం అన్న దాకా ఎక్కడ దాకా వచ్చేసినాయో అట్లాంటివన్నీ. అంటే అంతగా ఇన్వాల్వ్ అయిపోయారు కేటీఆర్ గారు సినిమా ఇండస్ట్రీతో. సినిమా ఇండస్ట్రీ కూడా అలాగే ఆయనతో అంతలాగా ఇన్వాల్వ్ అయిపోయింది. అట్లాంటిది ఎప్పుడైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో, కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వెళ్ళి మర్యాదపూర్వకంగా కలవడం అనే కార్యక్రమాన్ని సినిమా ఇండస్ట్రీ పెద్దగా పట్టించుకోవాలి. ఇది అసలు కారణం. అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి కొత్త కొత్తలాడుతుంది. రెండోది, రేవంత్ రెడ్డి గారే చొరవ తీసుకుని ఒక మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. గతంలో నంది అవార్డులు ఉండేవి సినిమా ఇండస్ట్రీకి, ఇప్పుడు నంది అవార్డు అనేది అటు పోయింది కాబట్టి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి ఒక అవార్డు ఇద్దాము, మీరు అందరు రండి, మనందరం కూర్చుని మాట్లాడుకొని అవార్డు ఎలా ఇవ్వాలి ఏంటి అనేది మనం ప్లాన్ చేద్దామని చెప్పి ఆయన ఒక మీటింగ్లో సినిమా పెద్దలందరికీ కూడా ఒక పిలుపునిచ్చాడు. అయినా ఒక్కడు కూడా పట్టించుకుని ఆయన దగ్గరికి వెళ్ళి మనం అలాగే అక్కడ నంది అవార్డు కాబట్టి ఇక్కడ ఏదో నెమల అవార్డు, ఇంకో అవార్డు ఇంకో అవార్డు ఏదో పెడదామండి అని మాట్లాడడం కానీ దాని మీద రెస్పాండ్ అవ్వడం కానీ చేయలేదు. దాంతో ఇంకా రేవంత్ రెడ్డి గారికి ఒళ్ళు మండింది. ఇది కాకుండా సరే కొన్నాళ్ళు చూశాడు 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 ఆయన ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు చూసిన తర్వాత ఆయనే ఒక అవార్డుని ప్రకటించాడు. ఏంటి? గద్దర్ అవార్డులని ప్రకటించాడు. నంది అవార్డు లాగానే నంది అవార్డుని ఏనుగు అవార్డు, నెమల అవార్డు, లేదంటే ఇంకో అవార్డు ఏదో పెడితే బాగానే ఉండేది. ఆయన గద్దర్ అవార్డులని పెట్టాడు. గద్దర్ అవార్డులని పెట్టేసరికి దాని మీద పాజిటివిటీ రావడం పోయి నెగిటివిటీ వచ్చింది. అసలు సినిమా వాళ్ళకి గద్దర్కి ఏంటి సంబంధం? పైగా ఆయన నక్సలైట్ సానుభూతి పరుడు, నక్సల్ వెనకాల చరిత్ర అంతా ఆయన నక్సలైట్ చరిత్ర ఉంది. ఆయన బాడీలో కూడా బుల్లెట్లు ఉన్నాయి. పోయే టైం దాకా కూడా ఆయన బాడీలో బుల్లెట్లు ఉన్నాయి. తెలంగాణ పాలిటిక్స్ పరంగా లేదంటే తెలంగాణ సాహిత్యం పరంగా ఆయనకి ఆయన టాప్ లెవెల్, దాన్ని ఎవడు కాదంట. కానీ సినిమా ఇండస్ట్రీకి ఆయన పేరు పెట్టడం ఏంటి అనేది ఇంకా వ్యతిరేకత వచ్చింది. పాజిటివిటీ రావడం పోయి అసలు ఒక అవార్డు అనే దానికి ఇతను కరెక్ట్గా ఇతని పేరు మీద అవార్డు తీసుకోవడానికి చాలామంది ఇష్టపడని పరిస్థితి అయిపోయింది. సో అసలు అవార్డు అనేది ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు దాకా అది పక్కన పడేయడం అయిపోయింది. దాని మీద గద్దర్ అవార్డు అని చెప్పినా కూడా ఎవరు ఒక్కళ్ళు కూడా సినిమా వాళ్ళు స్పందించాలి, ఇంకా నెగిటివ్గా స్పందించారు. ఇది ఇంకా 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 ఆయనకు సహజంగానే మండే వ్యవహారం. దానివల్ల ఇప్పుడు అవకాశం రాగానే నాగార్జున గారి విషయంలో ఏం జరిగిందో చూసాం మనం. ఆ హైడ్రా వ్యవహారం, నాగార్జున గారికి సంబంధించిన ఎన్కన్వెన్షన్ వ్యవహారం మనం చూసాం ఏం జరిగిందని.
అదా దాంతోపాటు దాని తర్వాత మళ్ళీ అవకాశం దొరకంగానే నాగార్జున గారి మీద వాళ్ళ మినిస్టరే ఒక ఆవిడ ఎట్లా మాట్లాడిందో, ఆ ఫ్యామిలీ గురించి ఏం మాట్లాడిందో మనం అందరం చూసాం. సరే, అది కేటీఆర్ గారి మీద వ్యతిరేకతతో అని అంటారు. కేటీఆర్ గారి మీద వ్యతిరేకత మాత్రమే కాదు, అందులో నాగార్జున గారు ఉన్నారు కాబట్టి, ఆ నాగార్జున గారు లింకప్ ఉంది కాబట్టి మాట్లాడారు అనేది ఇంకొక వెర్షన్. అది అయిపోయిన తర్వాత మోహన్ బాబు గారి ఎపిసోడ్ వచ్చింది. మోహన్ బాబు గారి కోసం ఇప్పుడు పోలీసులు అందరూ తిరుగుతున్నారు. మంచు విష్ణు, మంచు మనోజు, మోహన్ బాబు గారు వీళ్ళల్లో వీళ్ళ ఫ్యామిలీ తగాదాలు రాగానే ఆల్మోస్ట్ అందరూ మంచు విష్ణుకి సపోర్ట్ చేస్తున్నారు. మోహన్ బాబు గారు, పైగా మోహన్ బాబు గారు ఆయన చేతుల మీడియా మీద దాడి చేసి ఆయన ఆయనే దొరికిపోయాడు. సో ఇప్పుడు మోహన్ బాబు గారి కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఆయన అబ్స్కాండ్ అని చెప్తున్నారు. అబ్స్కాండ్ కాదు, నేను ఇంట్లోనే ఉన్నాను, ఇంట్లో ఉన్నాను, నాకు ఒంట్లో బాగాలేదు కాబట్టి పోలీసుల దగ్గర రాలేదని చెప్తున్నారు. పోలీసులు ఏమో ఆయన అబ్స్కాండ్ అని చెప్తున్నారు. సరే, ఇది పోలీసులకు అలవాటైన వ్యవహారం. ఎందుకంటే ఇప్పుడే పట్టుకోకుండా ఉండాలి, కొన్నాళ్ళు ఆయన టైం ఇవ్వాలనుకుంటే, ఆయన కాదు ఎవరికైనా టైం ఇవ్వాలనుకుంటే ఆయన అబ్స్కాండ్ అని చెప్పేస్తారు ఎవరినైనా సరే, వీళ్ళు పట్టుకోకుండా. సో నిన్నటిదాకా హరికథలు చెప్పారు, ఐదు బృందాలు ఏదో ఆయన కోసం వెతుకుతున్నాయి, ఆయన ఎక్కడ దొరకలేదు అబ్స్కాండ్ అని చెప్పి వార్తలు వచ్చాయి. తీరా చూస్తే ఆయన నేను అబ్స్కాండ్ కాదు పాడు కాదు, నేను నా ఇంట్లోనే ఉన్నాను, నాకు ఒంట్లో బాగాలేదు కాబట్టి నేను పోలీసుల దగ్గర రాలేదు, వస్తాను తొందరలో వస్తాను, కొంచెం ఒంట్లో తగ్గిన తర్వాత వస్తాను అన్నాడు. విషయం ఏంటంటే ఆయన దగ్గర గన్ను ఉంది. ఆ గన్నుని ఆయన కనుక పోలీసులకి సబ్మిట్ చేయకపోతే, సరెండర్ చేయకపోతే, మళ్ళీ కొడుక్కి ఆయనకి ఏదైనా తగాదాలు వచ్చినా అక్కడ బాక్సర్లు ఎప్పుడు చుట్టూతా బాక్సర్లు ఉంటారు, ఎక్కడన్నా ఏ తగాదాలు వచ్చినా ఆయన దాన్ని యూస్ చేస్తే ఏంటి పరిస్థితి? అసలే అంత కోపిష్టి మనిషి అందరికీ తెలుసు. మీడియా మీద ఎలా దాడి చేశాడో చూసాం అందరం. సరే, నిన్న సాయంత్రం వస్తాను అన్నాడంటే ఆయన మళ్ళీ నిన్న సాయంత్రం కూడా వచ్చినట్టుగా కనపడలాం మనకి. మరి ఇవాళ ఏమన్నా వచ్చి ఆ గన్ సరెండర్ చేస్తాడో ఏంటో తెలియదు. సరెండర్ చేయకపోతే చేసిన ఆయనది ఒక టార్గెట్ ఉంది ఇప్పుడు మోహన్ బాబు గారు. అట్ the same time ఇప్పుడు బన్నీ ఒకరు అక్కడ సంధ్యా థియేటర్ విషయంలో, సంధ్యా థియేటర్లో ఆ ఇష్యూ జరగటం ఖచ్చితంగా అక్కడ బన్నీ ఓవర్ యాక్షన్ అనేది కనపడింది. ఎందుకంటే పోలీసులు తప్పు ninety nine point nine nine percent పోలీసులు తప్పు ఉన్నా కూడా ఆ వెహికల్లోంచి బయటికి లేచి అందరికీ చేతులు ఇవ్వడం, అతను బన్నీ చెప్పింది ఏంటి, నేను వచ్చి సినిమా చూస్తానని చెప్పాడు అంతే. చూడొద్దని ఎవడంటాడు? దాని తగ్గ ఏర్పాటు లేదు, పోలీసులు కొద్దిగా చేస్తారు. సైలెంట్గా ఆ కార్లో అలా వెళ్ళిపోతే గొడవ ఉండేది కాదు. బన్నీ కూడా చెప్తున్నాడు, గత ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్నాను, ఈసారి దురదృష్టకరమైన సంగతి. ఈ దురదృష్టకరమైన సంగతి ఎందుకు జరిగింది? గత గతంలో డైరెక్ట్గా వెళ్ళిపోయావు నువ్వు, టకటక వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి ఉంటావు, ఇబ్బంది లేదు ఎవరికి. ఇప్పుడు ఆ కారులోంచి బయటికి లేచి చేతులు ఊపడం, ఏదో రోడ్ షో చేసినట్టు చేయడం, ఇవన్నీ చేసేసరికి తొక్కిసలాట అయిపోయింది.
దాన్ని కంట్రోల్ చేయడం చేయలేకపోయారు. తర్వాత పోలీసులు అందరూ బన్నీ వెనకాల సంధ్యా థియేటర్ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయారు. కిందంతా ఎవరు కంట్రోల్ చేసేవాళ్ళు లేక కిందంతా పెద్ద తొక్కిసలాట అయిపోయింది. పాపం ఆవిడ చనిపోవడం, కొడుకు హాస్పిటలైజ్ అయిపోవడం ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఇది ఆ తర్వాత ఏంటంటే సినిమా ఇండస్ట్రీ మీద సినిమా ఇండస్ట్రీకి మళ్ళీ ఇంకొక వార్నింగ్ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారికి ఒక అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ఆయన ఎందుకు వదులుకుంటాడు? నువ్వు సినిమా ఇండస్ట్రీ నువ్వు నన్ను ముఖ్యమంత్రిగా గుర్తించకపోతే ఇంతమంది ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తే, కాంగ్రెస్ని గెలిపిస్తే, కాంగ్రెస్ వాళ్ళందరూ కలిసి నన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే, నేను ముఖ్యమంత్రి అయితే మీరు సినిమా ఇండస్ట్రీ, పైగా హైదరాబాద్లో తెలంగాణలో ఉండే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు నా మీద ఆధారపడి ఉన్న వాళ్ళు నన్ను ముఖ్యమంత్రిగా గుర్తించరా అని ఎగో వస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినలాగే ఈయనకి ఎగో వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అవకాశం జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే అవకాశం ఆయన తీసుకున్నాడో ఇప్పుడు ఒక అవకాశం బన్నీ రూపంలో ఆటోమేటిక్గా బన్నీనే ఇచ్చినట్టయింది. సో ఖచ్చితంగా పోలీసులు ఆ విధంగా రియాక్ట్ అవుతారు. సరే, చాలా పో ఇప్పుడు బన్నీకి ఎట్లాగా వచ్చింది? ఇప్పుడు సరే ఆయన అరెస్ట్ అయ్యాడు, బన్నీకి బెయిల్ ఎలా వచ్చింది అంటే హైకోర్టులో లాయర్ కరెక్ట్గా వాదించడం వల్ల, పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, పోలీసులకి ఇన్ఫర్మేషన్ సంధ్యా థియేటర్ వాళ్ళు ఇచ్చారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళే పోలీసులు ఏం చెప్తున్నారు, మేము రావద్దు బన్నీని అని చెప్పామని చెప్పి ఒక వెర్షన్ చెప్పారు. కానీ దానికి ఏం పేపర్ చూపించలేకపోయారు. సంధ్యా థియేటర్ వాళ్ళు మాత్రం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు పేపర్ చూపించగలిగారు. సో అందువల్ల అక్కడ వాదనలు బలంగా ఉండటం వల్ల పో ఇటు సంధ్యా థియేటర్ నుంచి కానీ లేదంటే బన్నీ వైపు నుంచి కానీ తప్పు లేదు, వీళ్ళ వీళ్ళైతే పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, పోలీసులు ఆ సెక్యూరిటీ కల్పించడంలో ఫెయిల్ అయ్యారని కోర్టు నమ్మింది కాబట్టి, హైకోర్టు నమ్మింది కాబట్టి మధ్యంతర బెయిల్ వచ్చింది. అక్కడ వాదించిన లాయర్ నిరంజన్ రెడ్డి ఆయన గట్టిగా వాదించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసులో మొత్తం అంతా ఆయనే వాదిస్తున్నాడు. అందుకే ఆయన గత పది పదిహేను పదకొండేళ్ల నుంచి కూడా బెయిల్ మీదే ఉన్నాడు. ఆయన ఆల్రెడీ బెయిల్ మీద ఉండి ముఖ్యమంత్రి అయ్యాడు, బెయిల్ మీద ఉండి ముఖ్యమంత్రిగా ఆయన పదవి కూడా అయిపోయింది. అంత స్ట్రాంగ్గా వాదించే నిరంజన్ రెడ్డి గారు వచ్చి అక్కడ వాదించాడు కాబట్టి అక్కడ బలంగా పోలీసులు తప్పే తప్ప పవన్ కళ్యాణ్ బన్నీ వైపు నుంచి కానీ లేదంటే సంధ్యా థియేటర్ యాజమాన్యం వైపు నుంచి కానీ పెద్దగా తప్పు లేదని చూపించగలిగాడు కాబట్టి బెయిల్ వచ్చింది తప్ప పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసింది లేదు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసింది లేదు, లేదంటే బాలకృష్ణ ఫోన్ చేసింది లేదు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసింది, ఎవరు ఫోన్, ఈ ఫోన్ల వల్ల అయ్యే పనులు కాదు ఇవన్నీ. సో అందువల్ల ఆ సాక్ష్యం చూపించగలగడం వల్ల మాత్రమే బెయిల్ వచ్చింది తప్ప మిగతావన్నీ చిన్న చిన్న పని చేసి ఉండొచ్చు. ఏదైనా ఫోన్ ఎవరు ఎందుకంటే సెలబ్రిటీకి సెలబ్రిటీని వదిలేయండి అని ఎక్కడన్నా ఒక మాట ఎవరికన్నా అనిపించవచ్చు, కానీ దానివల్ల మాత్రమే బెయిల్ రాదు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారైనా ఒక ఫోన్ చేయించి ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారైనా ఒక ఫోన్ చేయించి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారైనా ఒక ఫోన్ చేయించి ఉండొచ్చు, బాలకృష్ణ గారైనా ఒక ఫోన్ చేయించి ఉండొచ్చు. ఎవరు ఫోన్ చేయించినా కూడా సెలబ్రిటీని అంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదండి. ఎందుకు డైరెక్ట్గా కాదు కదా, ఏదో పొరపాటు జరిగిందని ఒక మాట అనగలిగితే అనగలరు తప్ప జడ్జిమెంట్ని ప్రభావితం చేయలేరు. ఒక సాక్ష్యం అనేది లేకుండా జడ్జిమెంట్ని ప్రభావితం చేయలేరు. ఆ సాక్ష్యం ఏదైతే ఉందో దాన్ని పర్ఫెక్ట్గా సంధ్యా థియేటర్ యాజమాన్యం తరపున, అలాగే బన్నీకి దీంట్లో సంబంధం లేదు, బన్నీ అప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు, జరిగినంత కింద ఫ్లోర్లో జరిగిందని పోలీసులందరూ కూడా బన్నీ కోసం అని చెప్పి పైకి వెళ్ళిపోయారు. బన్నీ ఫ్యాన్స్ బన్నీని చూస్తూ కూర్చున్నారు వాళ్ళు, సెక్యూరిటీని వదిలేసి అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసిన లాయర్ వల్ల వచ్చింది తప్ప ఇదంతా. ఆ లాయర్ నిరంజన్ రెడ్డి ఇంకోళ్ళ ఇంకోళ్ళ అనేది వేరే విషయం. కానీ అక్కడ ఎవరు ఏ కేసులైనా లాయరు అనేది ప్రధాన పాత్ర. లాయరు సరైన సాక్ష్యాలు చూపించగలిగితే న్యాయం జరుగుతుంది. సో అక్కడ సరైన సాక్ష్యాలు, బలమైన సాక్ష్యాలు, సరైన సాక్ష్యాలు అని కూడా అన్నాను నేను. పోలీసుల కన్నా కూడా, అంటే ప్రభుత్వం తరపున కన్నా కూడా బలమైన సాక్ష్యాలని బన్నీ తరపున లాయరు, సంధ్యా థియేటర్ యాజమాన్యం తరపున లాయరు చూపించగలిగారు కాబట్టి మధ్యంతర బెయిల్ వచ్చింది. అంతేగాని రాజకీయ నాయకులు చేసిన ఫోన్ల వల్ల బెయిల్ రాలేదు, ఇది అందరూ తెలుసుకోవాలి. అలాగే రాజకీయ నాయకులకి ఈ అరెస్టు తోటి ఏ సంబంధం లేదు, ఇది కూడా తెలుసుకోండి. రాజకీయ నాయకులు అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు, పవన, చంద్రబాబు నాయుడు గారా, అయితే ఇంకోళ్ళ ఇంకోళ్ళ ఎవరి పేరు రకరకాల పేర్లు చెప్తున్నారు కదా, ఆ పేర్లతోటి ఎవరికి సంబంధం లేదు, అరెస్ట్ తోటి సంబంధం లేదు, at the same time bail తోటి కూడా ఇలా ఎవరికి సంబంధం లేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, వాస్తవాలు ఏంటనే ప్రజలకు తెలిసేలా చేయండి. పవన్ కళ్యాణ్ గారి మీద దుమ్మెత్తిపోయడం, లేదంటే పవన్ కళ్యాణ్ గారికి క్రెడిట్ ఇవ్వడం, చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోయడం, లేదా చంద్రబాబు నాయుడు గారికి క్రెడిట్ ఇవ్వడం, లేదంటే బాలయ్య గారికి క్రెడిట్ ఇవ్వడం, లేదంటే బాలయ్య గారు ఎవరి మీదైనా సరే ఒక ఈ ఒక కేసులో వాళ్ళ మీదే దుమ్మెట్టిపోయడం, వాళ్ళ వల్లే బెయిల్ వచ్చిందని చెప్పడం, చిరంజీవి గారితో సహా మొత్తం అందరికీ. సో వీళ్ళెవ్వరికీ వీటితో సంబంధం లేదు. అందువల్ల వాస్తవాలు ప్రజలకు తెలిసేలా చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్స్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. At the same time political అంశాలు వచ్చే పొలిటికల్ అంశాలు మాత్రమే వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ని, సినిమాకి సంబంధించిన అంశాలు మాత్రమే వచ్చే సినిమా వేదాంత ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.